ఎన్నో సంవత్సరాలుగా ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్నటువంటి ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించిన ప్రక్రియను ప్రభుత్వం కొనసాగించడం, షెడ్యూల్ రిలీజ్ చేయడం పట్ల పీఆర్టీయూ తెలంగాణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంకరి భిక్షంగౌడ్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి పీఆర్టీయూ తెలంగాణ శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేశారు. శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీఆర్టీయూ తెలంగాణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంకరి భిక్షంగౌడ్ మాట్లాడుతూ, ప్రభుత్వానికి అనేక రకాల ఉపాధ్యాయ సమస్యలపై అవగాహన ఉందని, హామీలు నెరవేరుస్తుందన్నారు. ముందుగా ముఖ్యంగా సిపిఎస్ రద్దు, 317 బాధ్యులకు న్యాయం చేయడం, అదేవిధంగా పెండింగ్ ఉన్న డిఏలు, పలు రకాల పెండింగ్ బిల్స్ 2-3 ఇయర్స్ నుంచి రాక ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్నారని అన్నారు. బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి షెడ్యూల్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. మిగతా సమస్యలు సైతం ప్రభుత్వం త్వరలో పరిష్కరించాలని కోరారు. ఈ కౌన్సిలింగ్ జరిగే 20 రోజులు ఎల్లవేళలా జిల్లా ఉపాధ్యాయులకు జిల్లా శాఖ పక్షాన అందుబాటులో ఉండి జిల్లా అధికారులతో సమన్వయం చేసుకుని ఎటువంటి చిన్న లోటు జరగకుండా, అన్యాయం జరగకుండా పీఆర్టీయూ తెలంగాణ పక్షాన ఉపాధ్యాయులకు అండగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చనగోని యాదయ్య, అద్దంకి సునీల్, చిట్యాల మండల అధ్యక్షుడు రేబల్లి శరత్, గుర్రంపాడు అధ్యక్షులు కేశపోయిన గోపాల్, ప్రధాన కార్యదర్శి పొదిలి యాదగిరి, కట్టంగూర్ మండల శాఖ ప్రధాన కార్యదర్శి సముద్రాల నారాయణ, మునుగోడు మండల ప్రధాన కార్యదర్శి మిరియాల మురళి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పెద్దలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్నకు సంఘ పక్షాన హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధ్యాయుల కోసం తన ఎనలేని సేవ చేసి అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలవాలని మనస్ఫూర్తిగా నల్లగొండ జిల్లా నుండి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. రెండవది, ఈరోజు ఒక చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి, అటు పత్రికా రంగానికి, సినీ రంగానికి ఎన్నో చారిత్రాత్మక కట్టడాలకు పేరెన్నికగన్న పెద్దలు, పూజ్యులు దివంగత రామోజీరావు గారు ఈరోజు చనిపోయిన సందర్భంగా వారందరికీ కూడా మా ఉపాధ్యాయుల పక్షాన, పిఆర్టీ తెలంగాణ పక్షాన వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఇంకొక ప్రధానమైన అంశం, ఈరోజు మేము పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన ప్రధాన ఉద్దేశం, ప్రభుత్వం ఉపాధ్యాయుల కోసం కౌన్సిలింగ్ని ఏర్పాటు చేసి ప్రమోషన్స్ ఇస్తా అని నిన్న షెడ్యూల్ ఇవ్వడం, దానికి ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో అర్ధాంతరంగా సెప్టెంబర్ మాసంలో ఆగిపోయిన కౌన్సిలింగ్ని కొనసాగింపుగా రేపటి నుంచే కౌన్సిలింగ్ ఇక్కడ జరుగుతుంది. మరి దాంట్లో ప్రమోషన్స్ బదిలీలు ఎన్నాళ్ళ సందో ఎదురు చూస్తున్న ఉపాధ్యాయ మిత్రులు వారొక వరంగా దీన్ని భావించి, ముఖ్యంగా దానికంటే ముందు పాఠశాలలు తెరిచే కంటే ముందే ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ప్రభుత్వాన్ని అభినందించక తప్పదు. వారికి ప్రభుత్వానికి తప్పనిసరిగా హై స్కూళ్ళల్లో ఫుల్ఫిల్ కావడం, ఖాళీలున్న ప్రదేశాలలో ఉపాధ్యాయులు రావడం, దానితోటి మా ఉపాధ్యాయ లోకమంతా కూడా బాగా పనిచేసి బడుగు బలహీన వర్గాలు వచ్చే పాఠశాలను అభివృద్ధి చేయడం కోసం పిఆర్టీ తెలంగాణ సంఘం కంకణం కట్టుకొని భవిష్యత్తులో తప్పనిసరిగా మా ప్రభుత్వ పాఠశాలని ఒక గొప్ప దిశలో సాగడానికి మా ఉపాధ్యాయులందరం కూడా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండవది, కౌన్సిలింగ్ వచ్చింది అంటాలకల్లా ఒక రకమైన అనుమానం ఉంటుంది. ఇక కౌన్సిలింగ్ వచ్చింది కదా, ఇక మళ్ళీ ఆగుతుందిలే, ఎందుకంటే కోర్టుకు పోతారు, అందరికీ న్యాయం జరగదు. కానీ ఎవరో ఒకరు కోర్టుకు పోవడం, ఆపడం ఇది పర్యవసానంగా మారింది. దయచేసి ఉపాధ్యాయ లోకానికి ఈ నల్లగొండ జిల్లా నుంచి కోరుతా ఉన్నా, షెడ్యూల్ ఇచ్చిన దాన్ని కొన్ని ఇబ్బందులున్నా సరే కడుపులో దాచుకొని ఈ షెడ్యూల్ కొనసాగింపు కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఏ ఒక్కరు కూడా కోర్టు మెట్లెక్కి ఇంకేదో చిన్న సాకు చూపి పోవడం న్యాయం కాదని వారందరికీ కూడా పిఆర్టీ తెలంగాణ పక్షాన వేడుకుంటూ సవ్యంగా జరగడానికి అందరం కూడా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. తర్వాత పారదర్శకంగా ఈ కౌన్సిల్ నియమించాలి. తర్వాత ముఖ్యంగా దీంట్లో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే 317 బాధితులు. నిజంగా 317 జీవో బాధితులు గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ జీవో వల్ల ఇండ్లు, కుటుంబాలు, వాళ్ళ ప్రాంతం, వాళ్ళ జిల్లాలు కోల్పోయి చెట్లు పుట్టలు పట్టిపోయారు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి ఎన్నో ఆశలతోటి వచ్చిన ఎన్నో ఆశలు ఉన్నాయి వారి మీద. కాబట్టి వారిని తప్పనిసరిగా ఈ కౌన్సిలింగ్ అయిన తర్వాత మిగిలిపోయిన పోస్టులలో ఎన్ని మిగిలితే అన్ని మిగిలిన పోస్టులలో విడతల వారిగా వేకెన్సీ అవుతూ ఉంటే సరే 317 బాధితులందరినీ కూడా వారి వారి జిల్లాలకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
ఎన్నో సంవత్సరాలుగా ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించినటువంటి ప్రక్రియను ఈ ప్రభుత్వము కొనసాగించడం, నిన్ననే షెడ్యూలు రిలీజ్ చేసిన సందర్భంగా ప్రభుత్వానికి పిఆర్టీయు తెలంగాణ నల్గొండ జిల్లా శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వము అధికారంలోకి వచ్చేటప్పుడు తన మేనిఫెస్టోలో ఎన్నో రకాల ఉపాధ్యాయ సమస్యలను ప్రకటించింది. ప్రభుత్వానికి అనేక రకాల ఉపాధ్యాయ సమస్యలపై అవగాహన ఉన్నది. ముందులో ముఖ్యంగా సిపిఎస్ రద్దు, 317 బాధితులకు న్యాయం చేయడం, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, పలు రకాల పెండింగ్ బిల్స్ 2-3 ఇయర్స్ నుంచి రాక కూడా ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం ఏర్పడి కూడా ఒక 6-7 నెలలు కంప్లీట్ కావస్తుంది కాబట్టి ముఖ్యమైన సమస్య బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి షెడ్యూల్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిగతా సమస్యలు కూడా ప్రభుత్వము త్వరలోనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం విడుదల చేసినటువంటి బదిలీ ప్రమోషన్లకు సంబంధించినటువంటి షెడ్యూల్లో మరి ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకోవాలనే విషయాన్ని మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భిక్షంగౌడ్ గారు కూలంకుషంగా మీకు వివరించడం జరిగింది. మరి ఈ అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని మరి ఇన్స్ట్రక్షన్స్ మరి DO గారులకు అందజేయవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈ బదిలీ ప్రమోషన్ల షెడ్యూల్ కాలంలో నల్లగొండ జిల్లా శాఖ పక్షాన మేమందరం కూడా ఇక్కడ మా కోశాధికారి సునీల్ గారు మరియు మా మండల అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా మరి ఆఫీస్లో అందుబాటులో ఉంటూ ఏ లిస్టులో కానీ ఏ సమస్య వచ్చినా కానీ ఉపాధ్యాయులందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారి సమస్యల్ని పరిష్కరించడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ.
మా సంఘ పక్షాన, నా పక్షాన ప్రత్యేకత ఆనాడు ప్రశ్నించే గొంతుక నేడు ఇలా ఒక ఎమ్మెల్సీగా ఎదిగిందంటే ఆ ప్రశ్నించే గొంతుకును ఆదర్శంగా తీసుకొని ప్రతి సన్నివేశాల్లో మా ఉపాధ్యాయుల సమస్యలను మేము కూడా ప్రశ్నిస్తామని తెలియపరుస్తూ, నేటి నుంచి జరిగేటువంటి ఉపాధ్యాయ కౌన్సిలింగ్ ప్రమోషన్ ట్రాన్స్ఫర్లలో ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు సాగుతామని తెలియపరుస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ఇందులో ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ముందుంటామని తెలియపరుస్తూ ఉన్నాం సార్. Thank you.